హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీకు ఇప్పుడు డ్రై ఫ్రూట్ జ్యూస్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. గిన్నెలో వాటర్ తీసుకుని ఎండు ఖర్జూరం, బాదం, ఎండు కిస్మిస్, ఇప్పుడు అంజీర్ ఇవన్నీ వేసి ఒక ఫైవ్ సిక్స్ టైమ్స్ శుభ్రంగా మట్టంతా పోయే వరకు కడుక్కోవాలి ఫ్రెండ్స్. నీట్గా కడుక్కోకపోతే చాలా మట్టితో ఉంటాయి కదా, మొత్తం కడుక్కోవాలి బాగా శుభ్రం అయ్యే వరకు. కడిగిన తర్వాత ఇప్పుడు మంచి వాటర్ పోసాను. నైట్ అంతా నానబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నానిన తర్వాత బాదంకి అయితే పొట్టు తీసుకోవాలి. తీసుకుని పక్కన పెట్టుకుని మిక్సింగ్ జార్ తీసుకొని మనిషికి అన్నీ రెండు రెండు వేసుకొని కిస్మిస్ కొంచెం ఎక్కువ వేస్తున్నాను ఫ్రెండ్స్. కొన్ని పాలు పోసుకొని కాచి చల్లార్చిన పాలు అయితే పోసాను. ఇప్పుడు ఒక స్పూన్ షుగర్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. మిక్సీ పట్టేసాను. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. వెరీ హెల్దీ జ్యూస్ ఫ్రెండ్స్. ఎప్పుడైనా ట్రై చేస్తారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి. కుండా ట్రై చేయవలసిన drink friends. Thank you for watching.